Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. ఈరోజు వినాయక చవితి పురాణ కథల్లోని మూడవ కథకు వచ్చాము. ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. గణపతి, చంద్రుడు, శ్రీకృష్ణుడు మరియు శమంతకమణి. ఈ కథలో కోపం, శాపం, అపవాదం మరియు వినయం అన్నీ కలిసి మనకు విలువైన బోధలను ఇస్తాయి. ఇప్పుడు కథ మొదలవుతుంది. మనకు తెలిసిన వినాయక చవితి పూజలోని మర్చిపోలేని కథ. గణపతి శాపం, చంద్రుని అవమానం మరియు శ్రీకృష్ణుడిపై వచ్చిన శమంతకమణి అబద్ధ ఆరోపణ యొక్క పూర్తి కథ. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసిన గణపతి వ్రత కథలు, స్తోత్రాలు చదవడం ద్వారా శాపం తొలగించవచ్చని మనకు తెలుసు. ఒకసారి వినాయకుడు తన భక్తుల ఇళ్లలో ప్రసాదాలు, పిండి వంటకాలు బాగా తిన్నాడు. ఆయన పొట్ట మరీ పెద్దదైపోయింది. ఆ రాత్రి మూషిక వాహనంపై ఎక్కి తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆకస్మికంగా ఒక నాగు ఎలుకకు దారిలో అడ్డమొచ్చింది. ఎలుకకు చాలా భయం వేసింది. వెంటనే ఎలుక జారిపడింది. గణపతి గారు కింద పడిపోయారు. ఆయన పొట్ట పెద్దది కావడంతో అక్కడున్న మోదకాలు, లడ్డూలు నేలపై చిందరవందర పడ్డాయి. ఆ సమయంలో ఆకాశంలో చంద్రుడు ఈ దృశ్యాన్ని చూసి పెద్దగా నవ్వాడు. ఏనుగు తల, పెద్ద పొట్ట, ఎలుక వాహనం ఇప్పుడు పడిపోయి ప్రసాదాలన్నీ కింద పడ్డాయి అని వెక్కిరించాడు చంద్రుడు. అహంకారాన్ని గమనించిన గణపతి కోపంతో ఇలా శాపం చేశాడు. ఓ చంద్రుడా, నువ్వు అహంకారంతో నన్ను వెక్కిరించావు. ఈ రోజు నుండి నిన్ను ఎవరు చూసినా కూడా నువ్వు కల్మషమైన వాడివైపోతావు. నిన్ను చూసిన వాడు అబద్ధ దోషానికి గురై అవమానం పొందుతాడు. శాపం వలన చంద్రుడు తక్షణమే కలంకితుడయ్యాడు. అప్పుడు చంద్రుడు భయపడి శాపం నుండి విముక్తి పొందేందుకు గణపతిని ప్రార్థించాడు. గణపతి కోపం చల్లారాక చంద్రునితో ఇలా అన్నాడు. నీ శాపం పూర్తిగా రద్దు కాదు, కానీ ఇలా జరుగుతుంది. భాద్రపద శుక్ల చతుర్దశి నాడు రాత్రి నిన్ను చూసినవాడు నిర్దోషిగా ఉన్నా దొంగతనం చేశాడని అనుమానం వస్తుంది. తప్పుడు అపవాదుకు గురవుతాడు. ఈ అపవాదు సాక్షాత్తు శ్రీకృష్ణుడికి పడింది. అది ఎలాగో ఇప్పుడు విందాం. ఒకసారి భాద్రపద శుక్ల చవితి రోజు ద్వారకలో గణపతి పూజ జరుగుతోంది. అక్కడ చాలామంది భక్తులు పాలు, పాయసం, ఇతర నైవేద్యాలు సమర్పించారు. కృష్ణుడు కూడా అక్కడ ఉండగా నైవేద్యంగా ఉంచిన పాలపాత్రలో ఆకాశచంద్రుడు ప్రతిబింబంగా కనిపించాడు. కృష్ణుడు దానిని చూశాడు. అదే సమయంలో గణపతి శాపం ఫలమైపోయింది. చవితి రోజు చంద్రుణ్ణి చూశావు కాబట్టి నువ్వు మిథ్యాదోషానికి గురవుతావు అని శాపం ప్రభావం తక్షణమే మొదలైంది. తర్వాత కొద్ది రోజులకు శమంతకమణి దొంగతనం ఆరోపణ కృష్ణుడిపై పడింది. అదే ఈ కథలోని ప్రధాన ఘట్టం. ఆ నింద ఎలా పడిందంటే, శమంతకమణి సత్రాజిత్ దగ్గర ఉంది. కృష్ణుడు ఆ మణిని రాజ్యాభివృద్ధి కోసం వాడాలని సూచించాడు. కొద్ది రోజులకే మణి అదృశ్యమైంది. ప్రజలు అనుకున్నారు కృష్ణుడే దొంగలించాడు అని. అది అబద్ధ ఆరోపణ కృష్ణుడిపై పడింది.
కానీ కృష్ణుడు దానికి పరిష్కారం ఏం చేశాడంటే, కృష్ణుడు స్వయంగా వెతికి జాంబవంతుణ్ణి ఓడించి మణిని తిరిగి తీసుకొని సత్రాజిత్కి ఇచ్చాడు. అలా ప్రజలకు బోధ తెలిసింది, వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూసినా కూడా వ్రత కథలు, స్తోత్రాలు చదివితే శాపం తొలగిపోతుంది అని. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుడు ఎంత గొప్ప దేవుడైనా, పరమాత్మ స్వరూపుడైనా వినాయకుడిచ్చిన శాపం నుంచి తప్పించుకోలేకపోయాడు. చంద్రుణ్ణి వినాయక చవితి రోజున చూసిన వెంటనే ఆ మిథ్యాదోషం ఆయనకు తగిలింది. అంటే ఎవరు ఎంత శక్తివంతులైనా కూడా శాపం నియమం ముందు అందరూ సమానమే అని ఈ సంఘటన మనకు బోధిస్తుంది. దీని అర్థం ఏమిటంటే, మన పురాణ కథలు కేవలం వినోదం కోసం కాదు, మన జీవితానికి సత్యాలు చెప్పడానికి. ఈ కథలో మనం తెలుసుకున్నది నిజమే అంటారా కాదంటారా? కామెంట్ చేయండి. మన పురాణ కథలు మరింత మందికి చేరాలంటే లైక్ చేయండి. నా ఈ వీడియోస్ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగవ రోజు కథలో కలుసుకుందాం.
గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా.